ఏమీ లేవు ఫెసిలిటీస్ అనేది మీరు చూ- మీరు మాకు చెప్పాలి.
అవును.
ఆల్రెడీ మేము చేస్తున్నాం. మేము చేసినవి కాక మీకు ఏమైనా తెలిస్తే మీరు చెప్పాలి.
లేదు.
మీకు నైబర్స్ మీ ఏరియాలో తెలిసే ఉంటుంది కదా వాళ్ళ గురించి.
లేదు, అంతే. ఉమ్,
అలాగే వీళ్ళకు ఏ ఫెసిలిటీ అన్ని చాలా ఎక్కువగా ఉన్నాయి మేడం.
ఉమ్, ఉమ్.
పూర్ ఫ్యామిలీస్ కూడా వీళ్ళు హెల్ప్ చేయగలరు అన్న ఫ్యామిలీస్ కూడా చెప్పాలి.
అన్- అంతే.
అది మీరు కొంచెం మాకు హెల్ప్ చేస్తే మేము చేసిన సర్వేలో ఏమన్నా మిస్టేక్ జరిగింటే ఇక్కడ వీళ్ళని ఐడెంటిఫై చేసుకుంటాం.
రీ ఎనేబుల్డ్ ఫర్ రీఅసెస్మెంట్ అంటారు. అవును సార్.
నా ఒక్క నిమిషం అట్లా కూర్చోమ్మా.
ఉమ్. అవును సార్.
సరేనమ్మా? అందుకోసం మిమ్మల్ని ఇక్కడ పిలుచుకొని రావడం.
అంతే సార్.
మీరు చెప్పు, నేను ఏమైనా మిస్ చేసి ఉంటే.
అంతే సార్, ఓవర్.
వద్దులే, కరెక్ట్గానే చెప్పారు.
నేను చెప్తాను కదా, ఫోన్ ఫోన్ పగిలిపోతుంది.
అంటే ఆల్రెడీ ఇంతకు ముందు ఒకసారి పెట్టారు. లాస్ట్ ఇప్పుడు వన్ మంత్ బ్యాక్ అనుకుంటా, వన్ మంత్ టూ మంత్స్ back పెట్టారు.
ఉమ్,
మళ్ళీ రెండోసారి వెరిఫికేషన్ చెయ్యండి, ఇంకా ఎవరైనా ఉన్నారేమో అంటే అలా పది ఇరవై శాతం ఎవరైతే బిలో పవర్టీ వాళ్ళని, పది శాతం అప్పర్ వాళ్ళు ఉంటారు కదా, వెల్ సెటిల్గా ఉండే వాళ్ళని, వాళ్ళు వీళ్ళతో దత్తత తీసుకొని వాళ్ళు డెవలప్ చేయాలి అన్ని విధాలనే ఒక ఉద్దేశంతో ఈ రోజు రాష్ట్రం అంతా జరుగుతూ ఉంది వీటి గురించి.
ఉమ్, ఉమ్, సరే. ఓకే సార్. ఏ సార్? నేను కొంచెంసేపు తర్వాత చూస్తాను సార్.
అందుకోసమని ఐడెంటిఫై చేస్తాము. ఆ, మాకు వదిలేసి ఒకవేళ మ్యాపింగ్లో ఉండే వాళ్ళ వరకే మేము చేసి ఉంటాము.
ఉమ్, ఓకే. ఆ, ఫోటో పెట్టండి సార్, ఫార్వర్డ్.
ఎవరెవరో వచ్చింటారు మీ పక్కన, వాళ్ళు మ్యాపింగ్లో ఉండరు, కానీ వాళ్ళకి ఏ వస్తువులు లేకుండా ఉన్నాయనుకోండి, అలాంటి వాళ్ళు మీరు ఐడెంటిఫై చేసి మాకు చెప్పినా మేము చేస్తాము.
హలో.
ఉండేవాళ్ళు ఏడిస్తారమ్మా లేని వాళ్ళకి.
అందుబాటులో వస్తుంది. ఆ, చెప్తారు నా గవర్నమెంట్ చేయాలని.
ఉండే వాళ్ళంటే ఏమేమి లేని వాళ్ళు?
లేని వాళ్ళంటే కొన్ని నామ్స్ ఇచ్చారు. అంటే మీ ఇంట్లో కనీస వస్తువులు, ఒకప్పుడు ఏంటి కనీస వస్తువులు? కూడు గూడు గుడ్డ, ఇవి అప్పట్లో కనీస వస్తువులు. ఇప్పుడు పెరిగిపోయినాయి. కనీసం అంటే ఫ్రిడ్జ్, టీవీ ఇవంతా లా- ఇప్పుడు ఉన్న వాటిలో కంపల్సరీ అయిపోయింది. అవి వాటి గురించి అవన్నీ ఉన్నాయా లేవా, డ్రింకింగ్ వాటరు, రోడ్డు ఫెసిలిటీ, అంటే అలాంటి లేని చోట్లు కూడా ఉంటాయి కదా. ఇలాంటి ఏరియాలను పట్టుకొని వాళ్ళు ఏమేమంటే కొన్ని నామ్స్ ఇచ్చారు. టీవీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, ఇలాంటివంతా లేదంటే వాళ్ళందరూ ఇంకా దాని కిందే ఉన్నారు అని చెప్పేసి.
ఆ ఉన్నా కూడా లేదనేసి చెప్తారు, ఎందుకంటే తల్లికి వందనం కూడా పడదు కాబట్టి.
ముగ్గురు ఉండారు కారులో, నీ భార్యని ఎక్కించుకునేసి
దానికేం సంబంధం లేదులేనా, ఏసీ ఉన్నా
మొత్తం
ఇప్పుడు కారు ఉన్న వాళ్ళకి
కూడా దానికి
నలుగురే అవుతారు.
ఇస్తున్నారమ్మా, కారు ఉన్న వాళ్ళకి
ఆ?
నలుగురే అవుతారు.
ఇస్తున్నారా?
మీ నలుగురిలో మీ ఇద్దరిని డివైడ్ చేసానికి ఎంఆర్ఓ ఒప్పుకుంటే డివైడ్ అవుతుంది, లేదంటే నలుగురు ఒకే కారులో ఉండాల్సిందే.
కార్ అంటే సిక్స్ స్టెప్స్ అనేసి ఒకటి ఉన్నాయి. సిక్స్ స్టెప్స్ లో కారు నాలుగు చక్రాల వాహనం అంటే వాళ్ళ ఉద్దేశం వాళ్ళు ఆలోచించాలి. నువ్వు కారు మెయింటైన్ చేస్తున్నావు అంటే నీకు ప్రభుత్వం నుంచి ఆ, ఏమన్నా అందాల్సిన అవసరం ఉందా, నువ్వు ప్రభుత్వం మీద
ఫస్ట్ మీరు ఎక్కించుకున్నారంటే మేము డివైడ్ అవ్వాలంటే ఎంఆర్ఓ ఆఫీస్కి
డివైడ్ చేసే అప్లికేషన్ ఇక్కడ పెడతాము.
అంత ఆధారపడినావా అనే ఒక ఉద్దేశంతో ఆలోచిస్తారు.
ఎంఆర్ఓ వాళ్ళు ఒప్పుకుంటే మీది అయిపోతాయి.
కారు ఎవరు మెయింటైన్ చేస్తారు? మనకంతా కార్లు ఉన్నాయా?
ఉమ్, అయిపోతాయి.
ఎవరికి లేవు. కారు మెయింటైన్ చేస్తారు కొంచెం లగ్జరీగా ఉండేవాడికి ప్రభుత్వం ఎవరికి అందిస్తుంది?
ఒప్పుకోము, ఉండేదే నలుగురు, వీళ్ళని తనిగా రెండు కార్లు ఇవ్వము అన్నారంటే ఒకే కార్డులో ఉంటుంది.
ఏదైనా బీపీఎల్ అంటే below poverty line, rice card ఉండే వాడికి ఇస్తుంది.
ఖాతా జెరాక్స్లో పోయి ఈ అప్లికేషన్ ఫామ్ తీసుకొని ఈ డీటెయిల్స్ రాసుకొని రావాలి.
రైస్ కార్డు ఎవరికైనా ఉందంటే వాడు ఆర్థికంగా వెనకబడ్డాడు, అలాంటి వాళ్ళని డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే.
మీ మదర్ అప్లికేషన్ రాసినట్టు రాసుకోవాలి.
కారు ఉండేవాడు అంటే వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే ఆ కార్ లగ్జరీగా ఉన్నావు కదా, నీకు మేము
ఫామ్ ఉంది తెచ్చాను, ఫిలప్ చేయాలి.
ఫిలప్ చేసుకో, మదరు రాసినట్టు రాయాలి అప్లికేషన్.
చేయాల్సిన అవసరం ఏముంది, నీ డబ్బులతో నువ్వే కొనుక్కొని బాగానే ఉన్నావు కదా అనే ఉద్దేశంతో వాళ్ళు అది. ఇంకోటి ఏంటంటే ట్యాక్స్, ట్యాక్స్ ఎవరు పే చేస్తారు? ఒక లక్ష రూపాయల అమౌంట్ నెలకి ఇంతకు పైన సంపాదించే వాళ్ళకి
ఎవరిని చేర్చాలి అనేది ఇక్కడ రాసుకోవాలి.
ఒకసారి దీంట్లో లేకపోతే కానీ దాంట్లో క్యాన్సిల్ చేస్తాను, ఫోన్ చేసుకోవచ్చు.
ట్యాక్స్ అనేది వస్తుంది. మీకు అవసరం లేదు, మీరే తిరిగి ట్యాక్స్ గవర్నమెంట్ కడుతున్నారు. నువ్వే తిరిగి కట్టేటప్పుడు మేము మీకు ఇవ్వాల్సింది ఏముంది?
వాళ్ళ అప్లికేషన్ ఇది.
గవర్నమెంట్ సహాయం చేయాల్సిన
ఆ, అని రెండోది
అయితే లేదు వాళ్ళకి కాబట్టి.
నేను ఫోటో తీసుకోవాలంట నేను.
ఆప్షన్. మూడో ఆప్షన్ ఏంటంటే థౌజండ్ స్క్వేర్ ఫీట్ అర్బన్లో థౌజండ్ స్క్వేర్ ఫీట్ అంటే పది చదరాల ఇల్లు.
ఫిలప్ చేసేదానికి ఎట్లా అప్లికేషన్ కోసం?
పది చదరాల ఇల్లు కనీసం ఎవరికైనా ఉండాలంటే పది చదరాల లోపు ఉండాలి. అంతకు పైన ఎవరికైనా ఉందంటే పది చదరాల లోపు నీకు ఉంది కాబట్టి నీకు అంతకు మించి ఉండేటప్పుడు నీకు రెంట్ అని ఇంకో కొంతమంది ఓన్గా కూడా డూప్లెక్సెస్ కట్టుకో ఉంటారు.
అప్లికేషన్.
ఆ అప్పుడు ఏం ఆలోచిస్తుంది గవర్నమెంట్? మామూలుగా ఇప్పుడు గవర్నమెంట్ ఇల్లులు ఎవరికి ఇస్తుంది? నా ఒక సెంట్ ఇచ్చారు లాస్ట్ టైం, ఈసారి టూ సెంట్స్ అంటున్నారు. అవన్నీ కూడా థౌజండ్ బిలోనే. థౌజండ్ బిలో ఉంటేనే గవర్నమెంట్ లెక్కల్లో వీడు వీళ్ళు కొంచెం పేదరికం, వీళ్ళకి ఏదైనా మనం చెయ్యాలి అనే ఒక ఉద్దేశం ఉంటుంది. థౌజండ్ పైన అయిపోతే అది కమర్షియల్ అయిపోతుంది. థౌజండ్ పైన నువ్వు నువ్వు ఓన్గా ఉపయోగించుకున్నా కూడా దాని పర్పస్ ఆ రెంట్ ఏదో వస్తుంది వీళ్ళకి, అదొక సపోర్ట్ ఉంటుంది కదా వీళ్ళకి, ఎందుకని థర్డ్ అయిపోతుంది. నెక్స్ట్ ఫోర్త్ వచ్చి విలేజ్లో అయితే పొలాలు, పొలాలు అంటే పంట భూములు, బాగా బంజరు భూములు అంటే అడవి చేనులు అలా అంటారు కదా, డీకేటీలు, అవి వచ్చి పది ఎకరాల పైన ఉండకూడదు. నార్మల్గా సాగు చేసుకున్నది వచ్చి రెండున్నర మూడు ఎకరాల పైన ఉండకూడదు అని చెప్పేసి అదొక నామ్స్ ఇచ్చారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇది
వాసన ఫోటోస్.
ఇంకొకటి ఐదో కాలం ఏంటంటే అర్బన్లో పన్నెండు వేలు.